Team India కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీకాలం వరల్డ్ కప్తోనే ముగిసింది. ప్రస్తుతం వివిఎస్ లక్ష్మణ్ తాత్కాలిక కోచ్గా భారత్ జింబాబ్వే టూర్లో ఉంది. అయితే తరువాత సిరీస్కు కొత్త కోచ్ జట్టుతో చేరనున్నాడు. ఇప్పటికే ఎంపిక ప్రక్రియ పూర్తవడం, గంభీర్ పేరును బీసీసీఐ పెద్దలు ఖరారు చేయడం జరిగిపోయాయి. కానీ అధికారిక ప్రకటన మాత్రం ఆలస్యమవుతోంది. ఈ ఆలస్యానికి కారణం ఏంటనేది తాజాగా వెలుగులోకి వచ్చింది. జీతం విషయంలో బీసీసీఐ గంభీర్ మధ్య చర్చలు ఇంకా కొలిక్కి రాలేదని సమాచారం. హెడ్ కోచ్గా ఉండటంతో పాటు బ్యాటింగ్ కోచ్ గాను గంభీర్ వ్యవహరించే అవకాశం ఉందని తెలుస్తోంది. దీంతో గంభీర్ భారీ మొత్తమే డిమాండ్ చేస్తున్నట్లు బోర్డు వర్గాలు తెలిపాయి. మరోవైపు సహాయక సిబ్బంది పదవీ కాలం కూడా ముగిసింది. కొత్తగా ఎంపిక చేసే సహాయక సిబ్బంది విషయంలో తనకు పూర్తి స్వేచ్ఛనివ్వాలని గంభీర్ బీసీసీఐకి షరతు విధించినట్లు సమాచారం. గంభీర్పై తుది నిర్ణయానికి వచ్చిన బోర్డు అతని షరతులన్నిటికీ ఓకే చెప్పినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. సహాయక సిబ్బంది ఎంపికపై ఇప్పటికే బీసీసీఐ అప్లికేషన్లు ఆహ్వానించింది. అటు గంభీర్ జీతంపై కూడా క్లారిటీ వస్తే కోచ్గా అతని పేరును బీసీసీఐ అధికారికంగా ప్రకటిస్తుంది. జూలై 27 నుంచి శ్రీలంక పర్యటన ప్రారంభం కానుండడంతో ఈ లోపే వీటిని పూర్తి చేయాలని బోర్డు భావిస్తోంది.